Welcome to S N Channel. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని టీజీఓ నాయకులు ప్రభుత్వానికి వినతిపత్రం అందజేశారు. ఏప్రిల్, మే నెలలో బదిలీ ప్రక్రియ చేయాలని టీజీఓ నాయకులు వినతి చేశారు. ఎక్సైజ్ శాఖలోని ఉద్యోగుల బదిలీతో పాటు ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ టీజీఓ నాయకులు గురువారం excise commissioner Harikiran, incharge additional commissioner S A Y ఖురేషిని కలిసి విన్నవించారు. ఎక్సైజ్ శాఖలో కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ బదిలీలు జరగక దాదాపు ఎనిమిదేళ్లు గడిచిందని టీజీఓ సభ్యులు తెలిపారు. జీవో మూడు వందల పదిహేడు అమలులో భాగంగా బదిలీలు చేశారని, ఉద్యోగులందరికీ మూడేళ్ళు మూడున్నరేళ్లుగా గడిచిన బదిలీలకు నోచుకోలేదని వివరించారు. ఈ వేసవి సెలవుల్లో బదిలీలు జరపకపోతే పిల్లలు అడ్మిషన్ల పరంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఈ విషయాన్ని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుకు అనేక సార్లు విన్నవించగా ఆయన హామీ కూడా ఇవ్వడం జరిగిందని తెలిపారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పదోన్నతులు, సర్వీసు సవరణలు, విధి విధ విధి నిర్వహణలో ఉండి ప్రమాదానికి గురైన వారికి ప్రమాద బీమా కల్పించాలనే డిమాండ్తో సహా పదిహేడు ప్రధాన సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. ఎక్సైజ్ కమిషనర్ సానుకూలంగా స్పందించి అతి త్వరలోనే బదిలీ చేస్తామని, ఇతర పరిష్కార సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చినట్టు టీజీఓ సభ్యులు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.